జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
Doctor BR Ambedkar, doctor BR Ambedkar, Ambedkar గారి ఆశయాలను.
నా తరఫున, భారత రాష్ట్ర సమితి తరఫున నివాళులర్పిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగానే కేసీఆర్ గారి కల నెరవేరి తెలంగాణ ఏర్పాటు జరిగింది. చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పేసి అంబేద్కర్ గారి కలను నిజం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న ఇలా నాటి తెలంగాణ రాష్ట్ర సమితి, నేటి భారత రాష్ట్ర సమితి. అదేవిధంగా ఈ దేశంలో అత్యంత ఎక్కువగా అంబేద్కర్ గారిని ఖచ్చితంగా ఫాలో అయిన పార్టీ భారత రాష్ట్ర సమితి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టుకోవడం, అదేవిధంగా ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా అత్యంత ఎత్తైన విగ్రహాన్ని ఇలా హైదరాబాద్ నడిబొడ్డున ఆవిష్కరించింది కూడా కేసీఆర్ గారే. కాబట్టి చాలామంది మాటలు చెప్పొచ్చు, మాటలు కాకుండా చేతలు చేసి ఇవాళ దళిత సమాజానికి కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అంబేద్కర్ గారి వాక్కులను, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఖచ్చితంగా అంబేద్కర్ గారి ఆలోచనలు వర్ధిల్లాలని, వాటిని ఎప్పటికి కూడా భారత రాష్ట్ర సమితి తూచా తప్పకుండా పాటిస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. అంబేద్కర్ గారి జోహార్లు మరొకసారి జోహార్లు అర్పిస్తూ జై తెలంగాణ.
రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావిగా గొప్ప పేరు సంపాదించుకున్న మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ప్రపంచవ్యాప్తంగా అంబేద్కరైట్స్, ప్రజాస్వామ్యవాదులు, పీడిత ప్రజలు చాలా గొప్పగా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆర్టికల్ 3 ప్రకారము తెలంగాణ రాష్ట్రము సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర స్వప్నము సాకారమైంది అంటే అంబేద్కర్ పుణ్యమని చెప్పుకోవడంలో ఏ రకమైన అనుమానం లేదు. ప్రజల పోరాటాలు, బిడ్డల బలిదానాలు కేసీఆర్ నాయకత్వంలో రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారా ఇవాళ తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఏర్పడిన ఈ 10 సంవత్సరాలలో దేశానికే ఆదర్శంగా బ్రహ్మాండమైన అభివృద్ధి సాధిస్తూ సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ మరింత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందనే విశ్వాసం నాకుంది. దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తెలంగాణ రూపుదిద్దుకునే అవకాశం ఉన్నది. దానికి రాజకీయాలకు అతీతంగా అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.